ఖరీఫ్ సీజన్లో ధాన్యం మార్చి ముప్పై వరకే కొంటాం, ముప్పై తర్వాత ధాన్యం తీసుకోమని చెప్పేసి జాయింట్ కలెక్టర్ గారు మొన్న ఆవిడ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు జిల్లాలో లక్ష యాభై వేల హెక్టార్లు సాగు అయితే మొత్తం దాంట్లో ఈ రోజున పది లక్షల యాభై వేలు మెట్రిక్ టన్నులు ధాన్యం పండిస్తే ఈరోజు కొన్నది నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు మాత్రమే తీసుకున్నారు. ఇంకా ఐదు లక్షల డెబ్బై వేల మెట్రిక్ టన్నులు ధాన్యం ఉంది. దాంట్లో కొంత బీపీటీలు అమ్ముకున్న వాళ్ళు కొంత పోతే ఇంకా ధాన్యం రైతుల దగ్గర ఇప్పుడు కుప్పలు తీస్తున్నారు. మినుము వేసిన తర్వాత ఎప్పుడు కూడా మార్చి ఏప్రిల్లో కుప్పలు తీసి కుప్పలు నూర్చుకున్న తర్వాత అవి ధాన్యం అమ్ముతారు. అలాంటి తరుణంలో ఇప్పుడు మంచి సీజను, ఈ సీజన్లో ఆపేయటం అనేది చాలా దారుణం. వెంటనే స్పందించి ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ధాన్యం కొనుగోలు చేయాలి. అలాగే కొనుగోలు చేసిన ధాన్యాన్ని మూడు నెలల బట్టి కూడా ఇప్పుడు డబ్బులు లేవు. ఆ డబ్బులు కూడా వెంటనే రైతు ఖాతాల్లో జమ చేయాలని చెప్పేసానని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.